Welcome to Metro Udayam News. Bhadradri Kothagudem జిల్లా కొత్తగూడెం లక్ష్మీదేవిపల్లి మండలం కల్లుగడ్డ గ్రామంలో ప్రత్యక్షమైన అరుదైన అడవి జీవి అలుగు. ఆసక్తిగా తిలకించిన స్థానిక ప్రజలు అడవి అలుగును సురక్షితంగా పట్టుకుని అటవీ శాఖ అధికారులకు అందించిన యువకులు.
రాజు మాట్లాడు, రాజు మాట్లాడు, మాట్లాడు. దాని దాని గురించి చెప్పు.
నీ ఆదాయం కోసం దాసినవా మూడు రోజులు?
ఏ వద్దుదేనా?
నిన్ననే దొరికింది ఇది.
అబ్బబ్బబ్బా.
ఇది ఎందుకు అయిపోయింది కదా అందుకు చెప్తున్నా.
రాదు దూరిపోతుంది.
గేరుతుంది.
అన్నకి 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 అన్నకి
మూసింది మూసింది మూసింది.
మూసింది మూసింది.
ఏలు ఇరిగేది,
ముయ్యొద్దు ముయ్యొద్దు, మెయిన్ ముయ్యొద్దు, అది అది ముయ్యొద్దు మెయిన్.
ఏలు ఇరిగేది ఇప్పుడు అలా.
నాని తర్వాత తర్వాత చెప్పండి, నాలుగు నాలుగు మాటలు చెప్పన్నా.
నాలుగు మాట నాలుగు చెప్పు నాలుగు.
నాలుగు ఆగన్నా, నువ్వు చెప్పకాగన్నా, నువ్వు తీయకన్నా, ఇదేదో కామెడీ.
ఈ జంతువు అడవి నుంచి తప్పించుకొని ఊర్లో గ్రామాలకు వచ్చింది. దీన్ని పట్టుకొని బంధించాము. ఫారెస్ట్ వాళ్ళకి ఒప్పచెప్దామని ఉన్నాం.
ఇంకో ఇంకోటి ఏదో ఉందిగా గసల్ది.
డబ్బులు రావులే.